హాయ్ అండి, నేను మీ శైలు. స్నూపీ బొమ్మ దాచానండి ఉదయం అయితేనే, కానీ స్నూపీ చాలా ఏడ్చేసింది ఆ బొమ్మ కోసం. మొత్తం ఇల్లంతా గాలించేసింది, అయినా చూసేసింది. చూసిన తర్వాత మళ్ళీ దాచిపెట్టాను, ఏడుస్తుంది కదా అని చెప్పేసి. ఎందుకంటే ఇది కొంచెం దాన్ని బేబీ అనుకుంటుందో ఏమో, అది లేకపోతే అసలు తట్టుకోలేకపోతుంది. మళ్ళీ స్నూపీ ఏమైనా బెంగ పెట్టుకుంటుందేమో అలా అలవాటైతే అన్న భయంతో అయితే దాసాను నేను, ఇదేమైపోతుందో అన్నట్టుగానే. అయితే ఇది స్నూపీ అస్సలు ఊరుకోలేదండి, ఇంకా అన్నం కూడా తినలేదు. నేను ఆ రైస్ కూడా చూపిస్తాను మీకు. పెరుగన్నం పెట్టాను, ఎలా ఉన్నది అలాగే ఉంచేసింది. అయితే ఇంకా బాగా ఏడ్చేస్తుంటేనే మా హస్బెండ్ అన్నారు, వద్దు వద్దు ఇచ్చేసి దానికి బాగా నచ్చినట్టు ఉంది అన్నారు. అయితే ఇంకా నేను ఎటు వెళ్తుంటే అటే తిరుగుతుంది, నన్ను పట్టుకుని లాగేస్తుంది, అలా చేస్తుంది. నేను ఏం చేశానంటే దీనికి అన్నం పెట్టేసి ప్రేయర్కి వెళ్ళొచ్చాను. అయితే అన్నం తినలేదు ఇది, తినకోకుండా ఎలాగ ఏడుస్తూనే ఉందండి. ఇంకా మా హస్బెండ్ చెప్తున్నారనమాట ఆ బొమ్మ గురించి అని చెప్పేసి, ఏడ్చేస్తుంది ఇది అని చెప్పేసి అన్నారు. సర్లే అని చెప్పేసి ఇంకా చూసి చూసి పాపం అనిపించింది నాకే. సర్లే నెమ్మదిగా అలవాటు ఏమన్నా తప్పుతుందేమో దీనికి, చూద్దాం అన్నట్టుగా నేను ఇంకా అవతల రూమ్లో దాచిపెడితేనే వెళ్ళాను అనమాట బెడ్రూమ్ నుంచి హాల్లోకి. నా వెనకాలే వచ్చేసింది. ఇంకా నేను ఎటే వెళ్తుంటే అటే వచ్చేసి గిర్ర గిర్ర తిరిగేస్తుంది అనమాట. నేనేం తీస్తుంటే వాటినే పెద్ద పెద్ద కళ్ళు చేసి చూస్తుంది. అయితే ఇది ఇంకా బెంగ పెట్టేసుకుందనేసి ఇచ్చేసాను. తీసుకుని వచ్చి నేను తీయంగానే ఇంకా బాగా ఏడ్చేసింది. దాన్ని చూసి నా వెనకాల వెనకాల తిరిగేసి ఇవ్వంగానే ఇంకా ఇదిగో చూసారా, నేను ప్రేయర్కి వెళ్ళొచ్చి ఒక పావు గంట అలా అవుతుంది. చూసారా, ఇదిగోండి మంచం ఎక్కి పడుకుంది. ఆ బొమ్మ నేను నోటితో కరిసి పెట్టుకుని తెచ్చుకుంది. కనిపిస్తుందండి మీకు? అదిగోండి అలా పెట్టుకుని కాళ్ళు దగ్గర, కాళ్ళు మీద ఇలా పెట్టుకుని పడుకుంటుంది అనమాట. చూపిస్తాను మీకు ఇంకా క్లియర్గా. అదిగో చూసారా, ఆరెంజ్ కలర్లో అలా పెట్టుకుని పడుకుంటుందన్నమాట. మరి ఇది దాని బేబీ అనుకుంటుందో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. అసలు ఊరుకోవట్లేదు. మరి ఎందుకింత ప్రేమ పెంచేసుకుందో దీని మీద అర్థం కావట్లేదు. నైట్ అంతా కూడా కొంచెం తవ్వకాలు మొదలెడుతుందండి. తవ్వి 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 నోటితోటి కరిసి పట్టుకుని వచ్చి ఆ బొమ్మని అక్కడ తవ్విన చోట పడుకుని దాని పక్కన అలాగే సేమ్ ఇలాగే పడుకుని పెట్టుకుంటుంది అనమాట. ప్రతిరోజు ఒక 3 రోజుల నుంచి కూడా ఇదే వ్యవహారం జరుగుతుంది. స్నూపీ చూసారా ఎలా పెట్టుకుందానో.
అలాగే దాని పక్కన అది ఉంటుందనుకోండి ఆ బొమ్మ, ప్రశాంతంగా ఇలా పడుకుంటుంది. ఒకవేళ తీసామనుకోండి ఇంకా అసలు మనసు దానికి పడుకోవడం కానీ అది కానీ ఏమి కుదురుండట్లేదు అనమాట. ఇంక తిరుగుతూనే ఏడుస్తూనే ఉంటుంది. అసలు భోజనం చేయలేదండి సరిగ్గానే. ఆ బొమ్మ కూడా పెట్టుకుని తెచ్చుకుంటుంది. ఒకవేళ బొమ్మ తీయకుండా ఉంటే నోటితో పట్టుకుని వస్తుంది. రైస్ ఏమన్నా పెడుతున్నాం అనుకోండి, ఆ బొమ్మను కాసేపు పక్కన పెట్టి తినేసి వెళ్ళి పడుకుంటుంది అనమాట. నేను బొమ్మ దాసేసి వెళ్ళిపోయాను కదా రైస్ పెట్టి, అస్సలు ముట్టుకోలేదు అన్నాన్ని అయితేనిది, అలాగే ఉంచింది. ఈ బొమ్మ తెచ్చిన తర్వాత అలా పక్కన పెట్టుకుని పడుకుందనమాట. ఇప్పుడు చూడాలి, ఓ పావు గంట అలాగా ఆగి మళ్ళీ అన్నం పెట్టాలి. తింటాదో తిందో మరి చూడాలి. నిజంగా స్నూపీ చూపించే ప్రేమకైతే అమ్మో బాబోయ్ అనిపిస్తుంది. అయ్యో బాబోయ్ ఎంత ప్రేమ పెంచేసుకుందా ఇది అనిపిస్తుంది అనమాట. చూసారా, ఇప్పుడు నిద్ర వస్తుందన్నమాట మేడం గారికి, చక్కగా పడుకున్నారు. స్నూపీ నీ బేబీని తీసుకోనా? ఏది నీ బేబీ? నీ బేబీ ఏదమ్మా? ఏది నీ బేబీ? ఏది నీ బేబీ? ఏది నీ బేబీ? ఏది? ఎక్కడుంది? ఎక్కడుంది నీ బేబీని? ఎక్కడ పెట్టుకున్నావు? చూసారా అలా పెట్టుకుని పడుకుంటుందండి. ఎందుకో ఎంత ప్రేమ వచ్చేసింది దీనికి. చాలా బొమ్మలు ఉన్నాయి ఇంట్లోనూ, వాటి జోలికి వెళ్ళట్లేదు కానీ దీన్ని మాత్రం వదలట్లేదు. ఇది తీస్తే ఊరుకోవట్లేదు, ఏడుస్తుంది. ఏం కరవడం మొరగడం అలా ఏం కాదు కానీ ఏడుస్తుంది ఊ అంటాను. చూసారా ఎలా చేస్తుందో స్నూపీ గాడు. ఒక 2 రోజుల నుంచి మాతో అసలు సరిగ్గానే ఆటలేదు, ఏమీ లేదు అసలు. ఇంకా బొమ్మను పట్టుకునే తిరుగుతుంది. ఏ స్నూపీ బంగారు తల్లి, బాబు నా కొడుకు అమ్మాడు నా చిన్న బంగారాలోయ్. ఒకసారి బొమ్మను తీద్దామే. డీచం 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 డీచం. వదిలే బాబోయ్, ఊరుకోదది. ఎందుకో కొంచెం తేడాగా చూస్తుంది. గమ్ముని దానికి ఉన్న నా పిల్లని తీసేసుకుంటున్నామని చెప్పి ఏమన్నా చెయ్యి పట్టుకుంది అనుకోండి. అదిగో చూసారా, చూసారా ఎలా చేస్తుందనో. ఏదో ఒకసారి. అమ్మో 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 అమ్మో, ఇలా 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 బుజ్జగించి నెమ్మదిగా బొమ్మ తీద్దాం. చూసారా ఎందుకే ఇంత ప్రేమ వచ్చింది దీని మీద నీకు? ఇక్కడ పెడతాను, ఇక్కడ పెడతాను దీన్ని, ఇక్కడ పెడతాను.
చూసారా? చూసారా? నెమ్మదిగా నేను తీసుకున్నా ఇప్పుడు ఇక్కడ పెడతాను. పక్కనే ఉంది కదా, ఏమనట్లేదు ఇప్పుడు. బొజ్జో పెట్టిన దీన్ని కూడాని. బొజ్జో జో. చూసారా? చూసారా? అదిగో అదిగో చూసారా? అది దాని దగ్గరికే ఉంటుంది అనమాట. అలాగా చూసారా? అస్సలు ఎంత ప్రేమ పెంచుకుందానో, ఎంత ప్రేమ పెంచేసుకుందో చూసారా అసలు. స్నూపీని ఇలా ఫస్ట్ టైం నేను చూస్తున్నాను. భోజనాలు ఇవి మానేసి బొమ్మ కోసం అసలు స్నూపీ మామూలుగా దేన్ని పట్టించుకోదు. 24 గంటలు ఆడతా గొంతులేస్తా పరిగెడతా ఉంటుంది. ఒక 3 రోజుల నుంచి బొమ్మ కోసం ఇది పడే తపన చూస్తుంటే నిజంగా ఇంత ప్రేమ పెంచుకుందా దీని మీద అనిపిస్తుంది. చూసారా? అది చూడండి ఎలా చూస్తుందో. సరే, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Nenu me sailuని సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. ఈ బొమ్మను ఇక్కడ పెట్టేద్దాం, ఆగండి. ఓకే ఓకే, పడుకో పడుకో. అదిగోండి రైస్ అది పెట్టాను అన్నాను కదా, తినలేదు పెరుగన్నం. చూసారా? అదిగో ఆ బొమ్మను చూసుకుంటుంది ఇప్పుడు, మళ్ళీ చూసుకుంటుంది చూసారా? కళ్ళు మాత్రం ఓ వెలుగుతున్నాయి రెండు చిచ్చుబుడ్డలాగా. బొవ్వలు మాత్రం తినవు. బొజ్జో. ఓకే అండి, మరొక వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. బాయ్.